దేవుని బిడ్డలారా, ఒక బాటసారి సుదీర్ఘమైన ప్రయాణం చేస్తూ ఎడారిలో నడుచుకుంటూ వస్తున్నాడు. ఎడారి ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసా? ఎడారి ప్రయాణంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒంటె తప్ప మనుషులు నడవలేరు, అవకాశమే ఉండదు. ఒంటెలు కూడా ప్రియ దేవుని బిడ్డలారా ఎడారి వాహనాలు అని వాటికి పేరు. అవి నీళ్లతో తన యొక్క కడుపు నింపుకొని వెళ్తా ఉంటాయి. కొన్ని రోజుల పాటు వాటిని లోపల దాచుకుంటాయి, దాని మీద వెళ్ళాలి. కొంతమంది ప్రయాణికులు ప్రియ దేవుని బిడ్డలారా నీళ్లు దొరకని సమయంలో వాళ్ళు ఏ ఒంటెనైతే వాహనంగా చేసుకుని వెళుతున్నారో అదే ఒంటెను చంపి తన కడుపులో ఉన్న నీళ్లను తీసి తాగి బ్రతికి ప్రాణాలు కాపాడుకున్న వ్యక్తులు ఉన్నారు. అలాంటి అరణ్య ప్రయాణం చేస్తున్న ఒక వ్యక్తి ప్రియ దేవుని బిడ్డారా నీళ్లు పెదాలు ఎండిపోయి అలసిపోయి చావ సిద్ధమైపోయి నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఒక కొట్టుడు బోరు కనపడింది. ఆ బోరు దగ్గరికి ఆతృతతో వెళ్ళాడు. ఆ బకెట్తో నీళ్లు తాగబోయాడు. కానీ అక్కడ ఒక మాట రాసి ఉంది, దాన్ని చదివాడు. ఈ బకెట్లో నీళ్లు ఆ పంపులో పోయండి, దాన్ని కొట్టండి, మీకు తాగే అన్ని నీళ్లు వస్తాయి, స్నానం చేయొచ్చు, కాళ్ళు కడుక్కోవచ్చు, కావాల్సినన్ని వాడుకొని మీరు వెళుతూ వెళుతూ ఒక బకెట్తో నీళ్లు పట్టి అక్కడ పెట్టి వెళ్ళండి. అది రాసి ఉంది, అది రాసి ఉంది. తను చదివాడు. చావబోతున్న వ్యక్తి ఎంత ఓర్పు ఉంటుందండి? పోనీ మీకు చెప్తాను వినండి, అర్థం అవ్వాలి మీకు. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఉన్న బకెట్లో నీళ్లు దాంట్లో పోస్తే వస్తాయనే మన గ్యారంటీ ఉందా? నువ్వైతే పోస్తావా? కానీ అక్కడ ఉంది, ఈ నీళ్లు పోయండి, నీళ్లు వస్తాయి, సమృద్ధిగా వస్తాయి, అవి తాగండి, మీరు వాడుకోండి, మరలా బకెట్ పెట్టి అక్కడ పెట్టి వెళ్ళండి. అది వెనక వచ్చేవాళ్ళు అలాగే చేయాలి, ఆ తర్వాత వచ్చేవాళ్ళు, ఆ తర్వాత వచ్చేవాళ్ళు, ఆ తర్వాత వచ్చేవాళ్ళు, లక్షల మంది అక్కడ సేద తీర్చుకొని బతకొచ్చు. అతను అలాగే చేయాలి. ఒకవేళ చేయకుండా నమ్మకుండా ప్రియ దేవుని బిడ్డలారా ఆ బకెట్ తాగేసి వెళ్ళిపోతే అది అక్కడితో అయిపోయింది, ఆ బోరు ఎండిపోయింది, మిగిలిన వాడు బతకటానికి అవకాశమే లేదు. కానీ అతడు వచ్చాడు, దాన్ని చదివాడు, చూశాడు, విశ్వాసంతో ఆ బకెట్ నీళ్లు ఆ పంపులో పోసాడు, దాన్ని కొట్టాడు, తాగాడు, స్నానం చేశాడు, బట్టలు ఉతుక్కున్నాడు, వాడుకున్నాడు. వెళుతూ వెళుతూ మరలా బకెట్కి వచ్చి నింపి వెళ్ళిపోయి దేవుని స్తుతించాడు. క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితము లేని దానిని ఉన్నట్టుగా నమ్మటమే. నువ్వు నమ్మి చూడు, నీ వ్యాపారం దీవించబడింది, నీ బిడ్డలు దీవించబడతారు, నీ కుటుంబం దీవించబడింది. నువ్వు ఏదైతే అవ్వదాలనుకున్నావో అది అయ్యేలాగా దేవుడు చేస్తాడు.